దేశవ్యాప్తంగా ఘన వ్యర్థాల నిర్వహణకు సంబంధించిన 2016 నాటి నిబంధనలు ఖచ్చితంగా అమలు చేయాల్సిందేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. దేశ రాజధాని ఢిల్లీలో ఘన వ్యర్థాల నిర్వహణపై సర్వోన్నత న్యాయస్థానం అసంతృప్తి వ్యక్తం చేసింది. సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ 2016 అమలులో ప్రభుత్వ ఏజెన్సీలన్నీ విఫలమయ్యాయంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. స్టేక్ హోల్డర్లందరితో సమావేశం ఏర్పాటు చేసి ఈ అంశంపై చర్చించాలని సీఎస్ను సుప్రీంకోర్టు ఆదేశించింది. ఢిల్లీలో 2016 నాటి నిబంధనలు సక్రమంగా అమలు చేయటం కీలకమని తేల్చి చెప్పింది. ఇప్పటివరకు అధికారులంతా సమస్య పరిష్కారంపై ఏకతాటిపైకి రాలేదని ధర్మాసనం పేర్కొంది. 2016 నాటి ఆదేశాల అమలుకు సంబంధించి గడువును చెప్పకపోతే తామే కఠినమైన ఆదేశాలు జారీ చేయాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. నిబంధనలకు అనుగుణంగా కోర్టుకు నివేదిక సమర్పించాలని సుప్రీం ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. సమావేశం ఏర్పాటు చేసి అభిప్రాయాలను చెప్పేందుకు డిసెంబర్ 13 వరకు గడువు విధించింది. ఇతర కేసుల్లో మాదిరిగానే ఈ నిబంధనలు కూడా కాగితాలకే పరిమితమయ్యాయని ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. దేశ రాజధాని ఢిల్లీలోనే నిబంధనలు అమలు చేయడంలో విఫలమైతే దేశంలోని ఇతర నగరాల్లో ఏం జరుగుతుందో ఊహించవచ్చని ధర్మాసనం పేర్కొంది. ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో పెరుగుతున్న కాలుష్యంపై సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. 2026 నాటికి దేశ రాజధానిలో ప్రతిరోజు ఉత్పత్తి అయ్యే 11,000 టన్నుల ఘన వ్యర్థాలను ప్రాసెస్ చేసే సామర్థ్యాన్ని మించిపోతుందని ఢిల్లీ ఎండీసీ అక్టోబర్ 18న సుప్రీంకోర్టుకు తెలిపింది. ఈ క్రమంలోనే ఢిల్లీలో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ నిబంధనలను సరిగ్గా అమలు చేయడంపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఢిల్లీలో ప్రతిరోజు 3,000 టన్నులకు పైగా ఘన వ్యర్థాలు శుద్ధి కాకుండా అలాగే మిగిలిపోతున్నాయని, ఇది ప్రజా ఆరోగ్యంపై దుష్ప్రభావాలు చూపుతుందని పేర్కొంది. దేశ రాజధానిలో రోజుకు 11,000 టన్నులకు పైగా ఘన వ్యర్థాలు ఉత్పత్తి అవుతుండగా ప్రాసెసింగ్ ప్లాంట్ల రోజువారీ సామర్థ్యం 8,073 టన్నులు మాత్రమే ఉందంటూ సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేసింది. ఈ అంశంపై విచారణను డిసెంబర్ 16వ తేదీకి వాయిదా వేసింది.